వ్యభిచారం నుంచి సముద్రపు దొంగలకే గొప్ప నాయకురాలుగా ఎదిగిన చింగ్షి 3 సంవత్సరాలు పైరేట్గా ఉంది, కానీ అందరికీ చుక్కలు చూపించింది. 1775లో పుట్టింది చైనాలో. చాలా పేదరికం ఉండడం వల్ల ప్రాస్టిట్యూషన్లో మాత్రం దిగాల్సి వచ్చింది. కానీ 1801లో పైరేట్ జెంగి అనే అతన్ని పెళ్లి చేసుకుంది. కాకపోతే ఏంటంటే 6 సంవత్సరాలకే అతను చనిపోయాడు. సో తన అధికారం తీసుకుంది. అప్పుడే ఆ షిప్ యొక్క కమాండ్ తీసుకొని ఎక్సెప్షనల్ లీడర్షిప్ క్వాలిటీస్ చూపించింది. ఆ లీడర్షిప్ క్వాలిటీస్తోనే ఇంకో 400 షిప్స్ మీద తన జెండా ఎగరేసింది. అండ్ తన కింద ఆ టైంలో 40,000 నుంచి 60,000 మంది పైరేట్స్ వర్క్ చేసేవాళ్ళంట. అంతేకాదు పైరేట్స్కి కూడా స్ట్రిక్ట్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండేదంట. అంతేకాదు పైరేట్స్లో ర్యాంకింగ్ సిస్టమ్ కూడా పెట్టిందంట. అండ్ ఆ తర్వాత Qing dynasty, British and Portuguese forces మీద కూడా యుద్ధాలు గెలిచిందంట. కాకపోతే 1810లో అంటే 3 సంవత్సరాల తర్వాత ఈ కింగ్ గవర్నమెంట్కి తనే లొంగిపోయి తనకి తన క్రూకి క్షమాభిక్ష దొరికేలా చేసుకుంది. అండ్ 1844లో ప్రశాంతంగా చనిపోయింది. కానీ తను 3 సంవత్సరాలే పైరేట్గా ఉంది. కానీ ఇన్నాళ్ళు చెప్పుకుంటున్నాం అంటే తను ఎంత పవర్ఫుల్ పైరేటో మీరే ఆలోచించుకోండి. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.